నా పేరు జ్యోతి అండి కట్లేశ్వర్ ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థని బట్టి నేను ఒక ఏజెంట్ ఉన్నాను నేను అప్తవ్య వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అందరిని నలుగురు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు లేరు ఒకరి దాన్ని చేయాలి పని అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి చేసుకొని ఇవ్వడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుడ్లు ఆగేసి ఎన్ను మూకుతా ఎంతో బాధపడుతున్నాను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వమంటే అస్సలు పట్టించుకో అసలు ఏమి ఇవ్వరు అలాగే చేద్దాం పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించినట్టున్నారు ఏదైతే చాలా బలవంత అయిపోయి నేను ఇచ్చే పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను నేను ఏం చేయాలో తల్లికి నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నుంచి నన్ను తప్పించి నరబిడ్డల దగ్గరికి నేను భర్త దగ్గరికి నన్ను చేర్చుడు నన్ను చేర్చు నన్ను చేర్చండి చాలా అసలు చాలా వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు అన్న తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి ప్రకటికి మధ్యలో ఉన్నాను దయచేసి ఈ వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుండా ప్లీజ్ ఈ వీడియో చేసిన తర్వాత నేను ఎలా ఉంటానో ఏంటో నాకే తెలీదు చాలా భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండో రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి చల్లభై అది దయచేసి సహాయం చేసి నేను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నేను బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలు అతడు సహాయం చేయండి